Hello students, welcome back to your favourite channel, that is Physics Kalashala. So ఈరోజు వీడియోలో మనం థర్డ్ ఫేజ్కి సంబంధించి ఎవరెవరు పార్టిసిపేట్ చేయొచ్చు అన్న విషయంలో మళ్ళీ కొంచెం గందరగోళం నెలకొంది స్టూడెంట్స్లో. సో దాన్ని క్లియర్ చేయడానికి మళ్ళీ ఒక్కసారి క్లియర్గా ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన కంటెంట్ వల్ల మీకు కొంచెం బెనిఫిట్ అయినా కూడా so just click on subscribe button నా. సో డెఫినెట్గా ఫ్యూచర్లో మీకు మంచి కంటెంట్ అయితే మన ఛానల్ నుంచి వస్తుంది. So throughout 4 years so we're gonna guide you from our end. Okay, so ఇక విషయానికి వెళ్తే సో థర్డ్ ఫేజ్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేయవచ్చు. సో ఒకసారి మీకు అఫీషియల్గా TG EAPCET website నుంచే మీకు అంతా చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఈరోజు కొన్ని న్యూస్ పేపర్ ఆర్టికల్స్లో చూసి చాలామంది స్టూడెంట్స్ కంగారు పడిపోయారు. సార్ ఇట్లా సెకండ్ ఫేజ్లో ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళు థర్డ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయడానికి లేదు అని వచ్చింది అని వచ్చారు. సో దాన్ని మనం ఒకసారి అఫీషియల్గా వెబ్సైట్లో అయితే ఇంతవరకు ఎటువంటి అప్డేట్ లేదు దానికి సంబంధించి. డీటెయిల్ నోటిఫికేషన్ ఇది ఎలా అయితే ఉందో ఇంతకుముందు అలానే ఉంది. సో దాంట్లోనే మీకు క్లియర్గా ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ చూపిస్తాను. సో మీరు ఫైనల్ ఫేజ్ ఒకసారి డీటెయిల్స్ చూస్తే, so candidates got allotment in second phase and not reported at the college are not permitted to exercise options in the final phase of counselling. ఎవరైతే సెకండ్ ఫేజ్లో కాలేజ్ వచ్చి సో రిపోర్ట్ చేయలేదో సో వాళ్ళు మాత్రమే not eligible అనమాట. ఓకే, అండ్ మీకు ఫైనల్ ఫేజ్ బేసిక్గా 5th నుంచి స్టార్ట్ అవుతుంది. సో అంటే మళ్ళీ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్, స్లాట్ బుకింగ్ ఇవన్నీ ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకి అవసరం లేదు. కొత్తగా ఎవరైతే అసలు ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో స్లాట్ బుకింగ్ కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కానీ చేసుకోలేదో వాళ్ళకి అవసరం ఉంటుంది. సో మీకు web options 6th and 7th రోజు 2 days time ఉంటుంది. అంటే ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళు మీ old login ID password use చేసి 6th and 7th రోజు లాగిన్ అవ్వచ్చు, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఓకే, సో సీట్ వచ్చేసరికి మనకు 10th రోజు వస్తుంది. అండ్ then మళ్ళీ సో కాలేజ్లో ఫిజికల్ రిపోర్టింగ్ వచ్చేసరికి 11th to 13th. And fee payment ఏమైనా ఎక్స్ట్రా ఫీ ఉంటే సో అది 10th to 12th వరకు మీరు పే చేసుకోవచ్చు. సో ఇది మీకు basic third phase details. So ఇప్పుడు ఒకసారి కిందికి వెళ్తే సో మీకు ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి చూడండి క్లియర్గా. జస్ట్ సో ఒకసారి ఇదంతా చదవండి మీరు కూడా, you'll get the complete idea.
సో సెకండ్ ఫేజ్ ఇది, second phase, so final phase. So ఇక్కడ నుంచే మీకు నేను పీపీటీలో తీసుకొని చెప్తున్నాను. సో ఇక్కడ చూడండి, సో క్లియర్గా మీకు ఫైనల్ ఫేజ్లో ఎవరు పార్టిసిపేట్ చేయవచ్చు. So the candidates who had physically reported at the allotted college after the second phase of the allotments are only eligible for exercising options in the final phase. అంటే మీకు సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చి సో ఫిజికల్ రిపోర్టింగ్ కనుక చేసినట్లయితే మీరు కంపల్సరీ ఎలిజిబుల్ అని అయితే మనకి అఫీషియల్ నోటిఫికేషన్ ఉంది. And they can use their old password, login ID for the left over seats now available. అంటే థర్డ్ ఫేజ్కి ఎన్ని సీట్స్ అవైలబుల్ ఉంటాయో మనకు రేపటి వరకు తెలిసిపోతుంది. And consequential vacancies that may arise in the process of allotment as per the schedule mentioned so above. And it is advised to exercise options for interested colleges only, assuming that vacancies are available in the course of their choice. So అంటే మీకు ఏ ఏ కాలేజెస్ ఇంట్రెస్ట్ ఉన్నాయో ఆ కాలేజెస్లో మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలని ఉంది. సో ఇది very very important point. Second ఫేజ్లో ఫిజికల్ రిపోర్టింగ్ చేసిన వాళ్ళు సో డెఫినెట్గా థర్డ్ ఫేజ్లో అయితే పార్టిసిపేట్ చేయవచ్చు. అండ్ then so next వచ్చేసరికి సో ఇక్కడ ఇంకా క్లియర్ గైడ్ లైన్స్ మీకు. సో ఇది కూడా ఇక్కడ నుంచి తీసుకుంది, who can exercise options in the final phase. So దాన్నే ఇక్కడ మీకు తీసుకున్నాను. Who have not secured seat so far but got their certificates verified. అంటే ఫస్ట్ ఫేజ్కు ముందు కానీ లేదంటే సెకండ్ ఫేజ్కు ముందు కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆల్రెడీ అయిపోయి ఎటువంటి సీట్ రాని స్టూడెంట్స్, అంటే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు అండ్ సెకండ్ ఫేజ్లో సీట్ రాలేదు, సో ఆ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయవచ్చు, first criteria. And second, so who have not exercise the options so far but got their certificates verified. అంటే సో ఇంతవరకు అసలు వెబ్ ఆప్షన్సే పెట్టని వాళ్ళు, ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టలేదు, సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టలేదు, సో వాళ్ళు కూడా థర్డ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయవచ్చు. And all eligible candidates who have not cancel their seats through the online. So physical reporting చేసి ఉండి ఇప్పటి వరకు సీట్స్ క్యాన్సిల్ చేసుకుని వాళ్ళు సో డెఫినెట్గా మీరైతే థర్డ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయవచ్చు. సో ఇప్పుడు థర్డ్ ఫేజ్లో మరి ఎవరు పార్టిసిపేట్ చేయలేరు సార్ అని అంటే మీకు ఫస్ట్ ఫేజ్లో కానీ సెకండ్ ఫేజ్లో కానీ సీట్ వచ్చి సో మీరు క్యాన్సిల్ చేసుకుంటే సెకండ్ ఫేజ్ తర్వాత సో సీట్ క్యాన్సిలేషన్ ఆన్లైన్లో చేసుకున్న వాళ్ళు, సీట్ క్యాన్సిలేషన్ ఆన్లైన్లో చేసుకున్న వాళ్ళు అంటే మీకు వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత సీట్ క్యాన్సిలేషన్ ఆప్షన్ ఉంది కదా, సో అది. అండ్ then so next వచ్చేసరికి సీట్ క్యాన్సిల్ ఫిజికల్ రిపోర్టింగ్ చేయని వాళ్ళు, so no physical reporting, so physical reporting చేయని వాళ్ళు, సో ఈ ఇద్దరు కూడా ఇక థర్డ్ ఫేజ్కి ఎలిజిబుల్ కాదు. సో వీళ్ళు ఇక ఎంసెట్ రేస్ నుంచి ఎగ్జిట్ అయినట్లే అనమాట. సో వీళ్ళకి వేరే ఆల్టర్నేట్ చూసుకోవాలి. సో అంటే ఆల్రెడీ చూసుకున్న వాళ్ళే ఇది ఎగ్జిట్ అయి ఉంటారు, ఓకేనా. సో కాబట్టి సెకండ్ ఫేజ్లో వచ్చి ఫిజికల్ రిపోర్ట్ చేసిన వాళ్ళు don't worry, డెఫినెట్గా మీరు థర్డ్ ఫేజ్లో అయితే పార్టిసిపేట్ చేయవచ్చు. సో ఇంకా మీరు ఒకసారి చూస్తే సో ఈ అఫీషియల్ గైడ్ లైన్స్లో so the candidates who had cancelled seats either in first phase or second phase are not eligible to give Options in the final phase. So ఇప్పుడే చెప్పాను అది. And then so the candidates once allotted seat shall note that if they exercise options now and a seat is allotted as per the options, the vacated seat will be allotted to the next meritorious candidate and hence they will have no claim on the previous allotment. So అంటే ఏంటంటే ఇప్పుడు మీకు సెకండ్ ఫేజ్ తర్వాత థర్డ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్కి వెళ్ళే స్టూడెంట్స్ మీకు సెకండ్ ఫేజ్ కంటే బెటర్ అనిపించిన కాలేజెస్ మాత్రమే పెట్టుకోండి. మీకు ఒక్కసారి థర్డ్ ఫేజ్లో సీట్ వచ్చింది అని అంటే, థర్డ్ ఫేజ్లో మీకు సీట్ వచ్చింది అని అంటే ఆటోమేటిక్గా సెకండ్ ఫేజ్ సీటు క్యాన్సిల్ అయిపోయినట్లే, గుర్తుపెట్టుకోండి. సో మళ్ళీ థర్డ్ ఫేజ్లో ఒక కాలేజ్ వచ్చిన తర్వాత నాకు అది నచ్చలేదు సార్, మళ్ళీ సెకండ్ ఫేజ్లో ఉన్న కాలేజ్కి వెళ్తాను అంటే లేదు. మీకు థర్డ్ ఫేజ్లో సీట్ అలాట్ అయిందంటే సెకండ్ ఫేజ్ సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్. కాబట్టి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు థర్డ్ ఫేజ్కి సో ఓన్లీ మీకు సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ కంటే మీరు బెటర్ అనుకున్న కాలేజెస్ మాత్రమే పెట్టుకోవాలి. ఓకేనా? So that's very important. And options given in the first phase and second phase will not be considered for the allotment. So students ఏమనుకుంటున్నారంటే, సార్ ఇప్పుడు ఈ సెంటెన్స్ని చూసి సార్ ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో ఇచ్చిన కాలేజీని థర్డ్ ఫేజ్కి ఇవ్వకూడదా అంటున్నారు. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ సో మీరు ఇక్కడ ఫస్ట్ ఫేజ్లో ఒక 150 ఆప్షన్స్ పెట్టారు, లేదంటే సెకండ్ ఫేజ్లో ఒక 180 ఆప్షన్స్ పెట్టారు. సో ఈ 150 కానీ ఈ 180 కానీ మళ్ళీ ఉండవు అని చెప్తున్నారు అంతే. అంటే అవి మీరు ఏ ఏ నెంబర్స్ పెట్టారో అవి ఉండవు. కాకపోతే మీరు మళ్ళీ ఏ కాలేజ్ అయినా థర్డ్ ఫేజ్లో పెట్టుకోవచ్చు. ఓకేనా? So options given in the first phase or second phase will not be considered for the allotment and candidates have to exercise options afresh in the final phase. అంటే మీకు ఏ ఏ కాలేజ్ కావాలో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఫ్రెష్ ఇవ్వాలి. అంటే CBIT CSE 1, so CSM 2 అట్లా మీరు మళ్ళీ ఫ్రెష్ ఇవ్వాలని అర్థం. అంటే ప్రీవియస్గా వెబ్ ఆప్షన్స్లో పెట్టినా ఇప్పుడు పెట్టుకోకూడదని కాదు. ఓకేనా? So and candidates who are satisfied with their present allotment and paid the tuition fee through online and self reported through website and need not exercise options once again. So ఒకవేళ మీకు సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ నచ్చింది, ఆల్రెడీ ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారు అండ్ ఫిజికల్ రిపోర్టింగ్ అయిపోయింది. సో ఇక మీరు థర్డ్ ఫేజ్కి మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం లేదు, అంటే మళ్ళీ వెబ్ ఆప్షన్స్ని ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం అనేది లేదు. ఓకేనా? సో డైరెక్ట్గా మీరు ఇక కాలేజ్ జాయినింగ్ అప్పుడు జాయిన్ అయిపోవచ్చు. అంటే ఆల్రెడీ ఫిజికల్ రిపోర్టింగ్ చేశారు కాబట్టి మీకు జాయినింగ్ డేట్ ఇచ్చి ఉంటారు. సో ఆ టైంకి వెళ్ళి మీరు జాయిన్ అయిపోవచ్చు. ఓకే, అండ్ then ఇవి ఒక కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి చూడండి. If the candidate is allotted a seat in other branch in the same college, so in the final phase, జాగ్రత్త చూడండి. ఒకవేళ మీకు థర్డ్ ఫేజ్ తర్వాత సీటు అదే కాలేజ్లో వేరే బ్రాంచ్ వచ్చిందనుకోండి, so the candidate has to download new allotment order And pay tuition fee if any and self report through online for the changed branch and I have to submit the same at the allotted college. So for example మీకు ఇప్పుడు ఒక ఎక్స్ కాలేజ్ వచ్చింది. సో ఈ కాలేజ్లో సమ్ సిఎస్సి బ్రాంచ్ వచ్చింది అనుకుందాం. సో నెక్స్ట్ థర్డ్ ఫేజ్లో మీకు అదే ఎక్స్ కాలేజ్లో సిఎస్ఎం వస్తే సో మీరు మళ్ళీ ఫ్రెష్గా న్యూ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకొని సో ఆ థర్డ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? అండ్ then so ఇది physical reporting of the candidate at the allotted college once again after final phase allotment is mandatory. అంటే మీరు మళ్ళీ 11th నుంచి 13th వరకు సో మళ్ళీ ఫిజికల్ రిపోర్టింగ్ అనేది మ్యాండేటరీ. సో మీకు ఒకవేళ థర్డ్ ఫేజ్లో సీట్ రాలేదనుకోండి, సెకండ్ ఫేజ్లో వచ్చిన సీటే ఉంటుంది. ఓకే, సో ఒకవేళ థర్డ్ ఫేజ్లో వేరే కాలేజ్ వచ్చిందనుకోండి, సో మీరు ప్రీవియస్గా ఎక్కడైతే కాలేజీలో డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారో సో అవి తెచ్చుకొని సో మళ్ళీ కొత్తగా వచ్చిన కాలేజీలో ఇవ్వాలి, థర్డ్ ఫేజ్ కాలేజీలో ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? సో మళ్ళీ ఒకవేళ న్యూ కాలేజీలో ఇచ్చేటప్పుడు మళ్ళీ hand over a set of xerox copies of the certificates and original transfer certificate at the allotted college. ఓకేనా? సో చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటి అని అంటే, so dropouts or cancellations are not permitted after the final phase. So మీకు ఒకవేళ థర్డ్ ఫేజ్ తర్వాత కాలేజ్ వచ్చి అది మీకు నచ్చలేదనుకోండి, so you have no option to cancel అనమాట. ఒకవేళ మీరు ఫిజికల్ రిపోర్ట్ చేయకపోతే క్యాన్సిల్ అవుతుంది సీటు, బట్ మీరు కట్టిన అమౌంట్ మాత్రం రావు. ఓకేనా? ఒకవేళ మీరు ఏమైనా అమౌంట్ పే చేసి ఉంటే కాలేజ్ ఫీజు, సో ఆ అమౌంట్ మాత్రం మీకు రిటర్న్ రావు. ఓకే, సో ఇక్కడ మీకు క్లియర్గా గైడ్ లైన్స్లో కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. సో ఫైనల్ ఫేజ్ దాంట్లో if the candidate is allotted seat in the other college in the final phase, so collect your already submitted original TC from the second phase allotted college and have to submit the same at the allotted college in the final phase. So ఒకవేళ మీకు థర్డ్ ఫేజ్లో వేరే కాలేజ్ వస్తే సెకండ్ ఫేజ్లో మీరు సబ్మిట్ చేసిన కాలేజ్ నుంచి ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీరు మళ్ళీ తెచ్చుకోవచ్చు. Don't worry about that. ఓకేనా? సో ఇవన్నీ కూడా సో మీకు EAMCET థర్డ్ ఫేజ్కి సంబంధించి మనకు అఫీషియల్గా వెబ్సైట్ నుంచి ఉన్న గైడ్ లైన్స్. ఓకేనా? సో TG EAPCET convener దగ్గర నుంచి ఉన్న అఫీషియల్ నోటిఫికేషన్ నుంచి ఉన్న గైడ్ లైన్స్ కాబట్టి సో వేరే డిఫరెంట్ న్యూస్ అవి ఇవి చూసి సో చాలామంది స్టూడెంట్స్ మళ్ళీ కంగారు పడుతున్నారు. సో అందుకే ఇది ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పినా కూడా మళ్ళీ ఒక్కసారి కన్ఫర్మ్ చేద్దామని సో నాకు చాలా మెసేజెస్ వచ్చాయి మార్నింగ్ నుంచి, అందుకనేసి సో మళ్ళీ దీనికి సంబంధించి ఒక వీడియో అయితే చేశాను. ఓకేనా? So that's it for today's video guys. So will meet in the next video so with other useful information. So till then keep studying, all the very best. So bye.